నమస్తే, welcome to O ten T V. Cyber crime, digital arrest మొదలగు సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలనే దిశగా చేయు బృహత్తర ప్రణాళికలో భాగంగా సిద్ధార్థ మహిళా కళాశాల విద్యార్థులకు అవగాహన కల్పించిన ఎన్టీఆర్ జిల్లా police commissioner S V Rajasekhar Babu I P S. సమాజంలో వివిధ రకాల సైబర్ నేరాలు జరుగుతున్నాయి. నేరాలు జరిగిన తర్వాత దర్యాప్తు చేసే కంటే అవి జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, సైబర్ ద్వారా జరిగే నేరాల గురించి అవగాహన కల్పించడం ద్వారా నేరాలకు అడ్డుకట్ట వేయాలనే ప్రధాన ఉద్దేశంతో పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ పర్యవేక్షణలో, క్రైమ్ డీసీపీ తిరుమలేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్లు వారి సిబ్బందితో కలిసి పోలీస్ కమిషనరేట్ పరిధిలో డిజిటల్ అరెస్టు, సైబర్ నేరాలను అరికట్టి ప్రజలందరినీ సైబర్ సిటిజన్స్గా తయారు చేయాలనే లక్ష్యంతో బృహత్తర ప్రణాళికను సిద్ధం చేసి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు బందర్ రోడ్డులోని సిద్ధార్థ మహిళా కళాశాల నందు విద్యార్థులకు సైబర్ క్రైమ్, డిజిటల్ అరెస్టు మొదలగు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా కళాశాల విద్యార్థిని మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై, వాటిని మహిళ ధైర్యంగా ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయంపై ఒక సాంగ్ రూపంలో ప్రదర్శించడం జరిగింది. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ, సైబర్ నేరాలపై అవగాహన కల్పించి ప్రజలు సైబర్ నేరాల బారిన పడకుండా చేస్తున్న పలు అంశాలు, అవగాహన కార్యక్రమాలపై పోలీసు వారిని కొనియాడారు. అనంతరం పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ మాట్లాడుతూ, వివిధ రకాల సైబర్ నేరాల గురించి సైబర్ సిటిజన్ మొబైల్ యాప్, పంతొమ్మిది వందల ముప్పై call centre, National Cyber Crime Reporting Portal, Indian Cyber Crime Coordinator సెంటర్లపై cyber సిటిజన్స్కు అవగాహన కల్పించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్తో పాటు డీసీపీలు తిరుమలేశ్వర్ రెడ్డి ఐపీఎస్, మహేశ్వర్ రాజు ఐపీఎస్, కృష్ణమూర్తి నాయుడు, రామకృష్ణ, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ కల్పన, జూనియర్ కళాశాల principal doctor yes Padmaja, doctor are Madhavi, doctor K Sarala, T Nagamani Narasayya, ఇతర అధికారులు, సుమారు మూడు వేల మంది కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఈజీగా అయిపోతుంది. కరెంట్ అకౌంట్కి పెద్ద కేవైసీ చూడరు. సో కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసి వాడు ఆ కరెంట్ అకౌంట్కి డబ్బులు వేయమని అడుగుతారు. సో సేవింగ్స్ అకౌంట్ నుంచి కరెంట్ అకౌంట్కి, అది కూడా ఆ కరెంట్ అకౌంట్ వేరే రాష్ట్రంలో సంబంధించిన కరెంట్ అకౌంట్కి ఎవరైనా డబ్బులు వేయమంటే దాన్ని సస్పెక్ట్ చేయండి. సస్పెక్ట్ చేసి ఒక ఒక చిన్న క్వశ్చనీర్ వాళ్ళకి చదివి వినిపించండి. చదివి వినిపించిన తర్వాత అయినా కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలంటే చేయనియండి, కానీ ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చదివి వినిపించాలని అందరికి చెప్పాము, చెప్పి పంపించాం. ఇది ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్ క్రితం చదివి చెప్పి అందరిని పిలిపించి చెప్పి పంపించాం. తిరువూరులో ఒక బ్యాంకర్ ఏం చేశాడంటే, ఇట్నే ఒక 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 అబ్బాయి వస్తాడు. అబ్బాయి వచ్చి ఆ, ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటాడు. సో ఇమీడియట్గా అతను he put that question.
ఆ క్వశ్చనీర్లో ఒక క్వశ్చన్ ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా కూడా పాస్పోర్ట్లో మీ మా ఎయిర్పోర్ట్లో మీ పేరుతో మాదక ద్రవ్యాలు పోతా ఉన్నాయి అని ఒక పార్సల్ ఉంది, అందులో మీ అడ్రస్ ఉంది అని ఎవరైనా బెదిరించారా అని ఒక ప్రశ్న ఉంటుంది. అది నిజంగానే వాడికి జరిగింది. సో ఇమీడియట్గా సార్ నేనేదో మోసపోతున్నానని ఆపేసాడు. అదే రోజు ఇక్కడ ఒక బ్యాంక్లో, ఎస్బీఐ బ్యాంక్లో ఇక్కడ ఒక ఉమెన్ వెళ్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆమెకి వన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ డబ్బులు ఆమె ట్రాన్స్ఫర్ చేసింది. ఇక్కడ బ్యాంకర్ ఏం అడగడు. అంటే ఒక బ్యాంకర్ ఏమో అక్కడ ఒక case study one case study వన్లో బ్యాంకర్ వచ్చేసి is responsible citizen, is a responsible banker. పాపం వీడు కానీ డబ్బులు పోగొట్టుకుంటే మళ్ళీ వెనక్కి తిరిగి రావని తెలుసు కాబట్టి వాడు పోలీస్ చెప్పిన మాట విన్నాడు. ఏడు వేల మందిని సైబర్ సిటిజన్స్గా తీర్చిదిద్దారు. Two lakhs eighty seven thousand, big number. అయితే ఇది మాకు అర్థమైంది ఏంటంటే, ఇది మేము కరెక్ట్గా టార్గెట్ గ్రూప్ని మేము రీచ్ కావట్లేదని మాకు అర్థమైంది. ఎందుకంటే క్రైమ్స్ అన్నీ ఆగలా. అంతకుముందు పది క్రైమ్స్ జరుగుతుంటే ఇప్పుడు తొమ్మిది క్రైమ్స్ తగ్గింది, అంటే ఒక క్రైమ్ తగ్గింది. మరి తొమ్మిది క్రైమ్స్ ఎందుకు ఎందుకు తగ్గుతా ఉంది? ఇంత అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం కదా, స్టూడెంట్ కాలేజీకి వెళ్తున్నాము, స్ట్రీట్స్కి వెళ్తున్నాము, బ్యాంక్స్కి వెళ్తున్నాము, ఆర్గనైజేషన్స్కి వెళ్తున్నాము, అన్ని దగ్గరలు పోతున్నాం, అయినా కూడా ఈ క్రైమ్ ఎందుకు ఎందుకు ఆగట్లేదనేసి మేము ఒక పెద్ద స్టడీ చేసాం. స్టడీ చేసి అర్థమైంది ఏంటంటే, మాకు డేటా అనేది ఈ కాలంలో డేటా బేసెస్ యాక్సెస్ అనేది ఒక ఫ్రాడ్స్టర్ ఈజీగా యాక్సెస్ వచ్చేస్తుంది. మీ ఆధార్ కార్డు తెలుస్తుంది, మీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ తెలుస్తుంది, మీరు ఎవరో తెలుస్తారు. వివిధ రకాల సోర్సెస్ నుంచి వాళ్ళు డేటా కొనుక్కోవచ్చు. డేటా కొనుక్కొనేసేసి వాళ్ళు ఎవరైతే విదేశాల్లో నివసిస్తున్నారో, పిల్లలు ఎవరైతే విదే విదేశంలో నివసిస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ని టార్గెట్ చేశారు. వాళ్ళ పేరెంట్స్ని టార్గెట్ చేసి ఈ పేరెంట్స్ అంతా కూడా వీళ్ళంతా కూడా బాగా చదువుకున్న వాళ్ళు, బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, సమాజంలో ఒక ఉన్నతమైన స్థానానికి ఎదిగిన వాళ్ళు. వీళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు.